బీఆర్ఎస్ నాయకుల అక్రమ భూదందాకు ప్రభుత్వ స్థలాలు కబ్జా అవుతున్నా పట్టించుకోకుండా భూమిని అన్యాక్రాంతం చేస్తున్న వారికి వత్తాసు పలుకుతున్న రెవెన్యూ సిబ్బంది. అక్కన్నపేట మండలం అంతకపేట గ్రామ శివారులోని సర్వే నంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది ప్రభుత్వ స్థలంలో అక్రమంగా హద్దులు పాతుకుని కబ్జా చేస్తున్న గొల్లకుంట గ్రామానికి చెందిన నివాసి పెండ్యాల రామచంద్రారెడ్డిపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండటం వలన గౌరవ తహసీల్దారు గారి ఆంతర్యం ఏమిటి అని ప్రజలు వాపోతున్నారు. ప్రజలు కోరుతున్న ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన ప్రభుత్వం క్రమంలో రెవెన్యూ సిబ్బంది ప్రభుత్వ స్థలం ఎందుకు కాపాడలేరు అని ప్రజలు, ప్రజా సంఘాలు కోరుతున్నారు. ఇలాంటి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నా ప్రభుత్వ స్థలాలు కానీ, అక్రమ వెంచర్లు కానీ, భూ దందాలు కానీ ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డా మా దృష్టికి తీసుకురాగలరు అని కోరుతున్నారు. బీఆర్ఎస్ నాయకుల అక్రమ భూదందాకు ప్రభుత్వ స్థలాలు కబ్జా అవుతున్నా పట్టించుకోకుండా భూమిని అన్యాక్రాంతం చేస్తున్న వారికి వత్తాసు పలుకుతున్న రెవెన్యూ సిబ్బంది. అక్కన్నపేట మండలం అంతకపేట గ్రామ శివారులోని సర్వే నంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది ప్రభుత్వ స్థలంలో అక్రమంగా హద్దులు పాతుకుని కబ్జా చేస్తున్న గొల్లకుంట గ్రామానికి చెందిన నివాసి పెండ్యాల రామచంద్రారెడ్డిపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండటం వలన గౌరవ తహసీల్దారు గారి ఆంతర్యం ఏమిటి అని ప్రజలు వాపోతున్నారు. ప్రజలు కోరుతున్న ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన ప్రభుత్వం క్రమంలో రెవెన్యూ సిబ్బంది ప్రభుత్వ స్థలం ఎందుకు కాపాడలేరు అని ప్రజలు, ప్రజా సంఘాలు కోరుతున్నారు.
ఇలాంటి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నా ప్రభుత్వ స్థలాలు కానీ, అక్రమ వెంచర్లు కానీ, భూ దందాలు కానీ ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డా మా దృష్టికి తీసుకురాగలరు అని కోరుతున్నారు.